తెలంగాణ భవన్ లో రేవంత్ నిరంకుశ పాలన, రాహుల్ మౌనంపై లఘునాటిక ప్రోగ్రాం జరిగింది. ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పాల్గొని నాటికను తిలకరించారు. అనంతరం రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ నాటిక ద్వారా విద్యార్థుల సత్తా ఏంటో రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి చూయించారని కేటీఆర్ అన్నారు. దేశంలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు కలిసి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నారని ఆరోపించారు. తెలంగాణ సాధించడం అంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదాన్ని ఆకల్ అకలింపు చేసుకున్న నాయకుడు kcr అని కేటీఆర్ తెలిపారు.
ఏ ఏం చేస్తారా మీరు ఆడ?
నన్ను కాపాడండి, కాపాడండి, నన్ను రక్షించండి, ఈ రాజ్యాంగాన్ని రక్షించండి, నన్ను బ్రతకనివ్వండి, నన్ను కాపాడండి.
మెస్సీ మెడల టైర్లు వేసుకుంటా. ఏ ఏం చేస్తారా మీరు ఆడ? అనుముల రాజ్యాంగమే ఇది.
इसे देखिए, ये हमारे भारत का समाधान।
రాహుల్ గాంధీ మాట్లాడటమయ్యా ఢిల్లీ ఎలక్షన్లకి మూటలు పంపడానికి. ఏ రాహుల్ గాంధీ ఏంది, రాజ్యాంగం ఏంది, ఈడంతా అనుముల చట్టమే.
రెడ్డి, ఓ రాహుల్ గాంధీ, రాహుల్ రెడ్డిలు కలిసి మమ్మల్ని బలి చేస్తున్నారయ్యా.
మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా సారు, పార్టీ ఎందుకు మారారు సారు? ఇది రాజ్యాంగ ద్రోహం కాదా?
అరే నీకు చెప్పి మారాలా బాయ్, ఈడ నేనే పుడింగిరా, నీకు ఎందుకు చెప్పి మారాలి? వెళ్ళిపోరి. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, స్పీకర్ అంతా మనోళ్ళే. నమస్తే రాహుల్ జీ.
రాహుల్, రాజ్యాంగాన్ని కాపాడాల్సింది నువ్వు కాదు, నీ నుండి రేవంత్ నుండి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి.
పది మంది శాసనసభ్యులు, మీకు గుర్తుండాలి ఇదంతా కూడా. ఇది రాహుల్ గాంధీ గారు ఆ రోజు ఇక్కడ తుక్కుగూడలో ప్రచురించిన న్యాయపత్రం. ఏమన్నారు ఇందులో? ఎవరైనా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి ఫిరాయిస్తే వారి పదవి ఆటోమేటిక్గా తీసేస్తాం, వారికి ఇంకా అసలు కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు, పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు అని ఆయన వేదిక మీద చదువుతున్నాడు. ఆయన వెనకాలనే మా పార్టీ నుంచి రెండు ఇద్దరు ముగ్గురు పార్టీ మారిన వాళ్ళు ఆయన వెనకాల కూర్చున్నారు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ యొక్క ద్వంద్వ ప్రమాణాలు, రాహుల్ గాంధీ యొక్క డబుల్ స్టాండర్డ్స్ కాంగ్రెస్ యొక్క దుర్మార్గమైన వైఖరికి ఒక ఉదాహరణ ఈ న్యాయపత్రం. దీని పేరు వాళ్ళ అన్యాయపత్రం అని మార్చుకుంటే అయిపోతుంది, న్యాయపత్రం లేదు. నేతి బీరకాయలు ఎంత నెయ్యి ఉన్నదో న్యాయపత్రంలో గంతే న్యాయం ఉన్నది. అట్లాగే మీరు చూశారు నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన వ్యక్తి ఒక బహిరంగ సభలో పిలుపిస్తున్నాడు, ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ యొక్క జెండా గద్దెలను కూల్చేయండి అని పిలుపునిస్తున్నాడు. ఇది రాజ్యాంగ హననం కాదా? ఇది రాజ్యాంగ విలువల పతనానికి నిదర్శనం కాదా? ఏ వ్యక్తి అయితే ముఖ్యమంత్రిగా ఉన్నాడో, ఏ వ్యక్తి అయితే హోంమంత్రిగా ఉన్నాడో, ఏ వ్యక్తి అయితే శాంతి భద్రతలను పరిరక్షించాలో జెండా గద్దెలను కూల్చేయండి అని పిలిపిస్తున్నాడంటే ఇది శాంతి భద్రతలను, అదేవిధంగా రాజ్యాంగ విలువలను పాతి పెట్టడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ప్రశ్నించే గొంతులను ఇవాళ వారి మీద అక్రమ కేసులు పెట్టి గొంతు నిలిమే ప్రయత్నం చేయడం, చివరికి ఫోర్త్ ఎస్టేట్గా పిలుచుకునే ప్రజాస్వామిక దేశంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలుచుకుంటాం మన జర్నలిస్ట్ సోదరులను. వారు తెలంగాణ ఉద్యమంలో కూడా మనతో పాటు కలిసి నడిచిన సోదరులు. వారిని వాళ్ళ టెర్రరిస్టుల మాదిరిగా గుంజుకపోయి ఏ మంత్రి పేరు చెప్పలేదు, ఏ అధికారి పేరు చెప్పకుండా ఏదో కథనం వస్తే అది యాజమాన్యాన్ని ప్రశ్నించాల్సింది పోయి ఇవాళ జర్నలిస్టులను టెర్రరిస్టుల లాగా అరెస్ట్ చేసే రోజులు వచ్చినాయంటే ఇది రాజ్యాంగ విలువల హననం కాదా? వారిని నేను కోరేది జర్నలిస్ట్ మిత్రులను కూడా, అబద్ధపు హామీలతో గద్దెనెక్కి మహిళలను, నిరుద్యోగులను, రైతులను, వృద్ధులను అందరినీ మోసం చేసి డిక్లరేషన్ల పేరిట ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి దళితులను, గిరిజనులను మోసం చేసి, బీసీ డిక్లరేషన్ అని బీసీలను మోసం చేసి, రైతు డిక్లరేషన్ అని రైతులను మోసం చేసి, యువజన డిక్లరేషన్ అని చెప్పి పది